వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరోం. చెయ్యి వదిలేసి నమస్కారం చేసుకుంటూ మమ అనండి. మమ మమ ఉపాదుర్గక్షయద్వార పరమేశ్వర ముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముక్తమానస్యాద్య బ్రహ్మణః అద్య పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే కనకదుర్గా వేదికాయాం సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే నవమ్యాం తిథౌ సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మిన్ ఎర్రవరం గ్రామస్థిత ప్రజానాం బ్రాహ్మణ సర్వవర్ణానాం సర్వేషాం భక్తజనానాం చ అస్మిన్ నామధేయానాం సగోత్రాణాం చ సహకుటుంబానాం చ శ్రీమాన్ శ్రీమతః గోత్రః నామధేయः శ్రీమాన్ చలమంజల గోత్రోద్భవస్య కోటేశ్వర నామధేయస్య మంగమ్మ నామధేవతి సహ కుటుంబానాం శ్రీమాన్ గోత్రః చలమంజల గోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య పునీత నామధేవతి రాజబ్రహ్మేంద్ర చౌదరి నామధేయస్య నవీన్ చౌదరి నామధేయస్య సహ కుటుంబానాం శ్రీమాన్ గోత్రః కరంగల్ గోత్రోద్భవస్య కనకారావు నామధేయస్య రమణ నామధేవతి శ్రీ నామధేయస్య శ్రీమాన్ జలమంజల గోత్రోద్భవస్య నాగమోహన్ రావు నామధేయస్య మాధవీ నామధేవతి యోచనా నామధేవతి సూర్యనారాయణ నామధేయస్య అస్య సహ కుటుంబానాం సబాంధవానాం సపుత్రాణాం సపౌత్రాణాం చ సహ కుటుంబానాం చ నమస్కారం చేసుకుని చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం విజయ అభయ ఆయు ఆరోగ్య ప్రసాద సిద్ధి అర్థం శ్రీ నవదుర్గా దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధి అర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి మహిషాసుర మర్దిని దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధి అర్థం శ్రీ మహిషాసుర మర్దిని దేవత సాయంకాల ఆరాధన అంగత్వేన ఆదౌ నిర్విఘ్న పరిసమ అవాప్తి అర్థం శ్రీ వేయండి. మగవారి కలశం చెంబు పైన చేయి పెట్టండి. ఆ తర్వాత మగవారి చేతి పైన ఆడవారి చేయి ఉంచండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్రస్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర అర్గ్వేదోత యజుర్వేద సామవేదో ధర్మణః అంగైశ్చ సహితాः సర్వే కలశాం సమాశ్రితాः. ఓం ఆకలశే వర్ధతే పరిశిష్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే. ఆ తమలపాకు తీసుకొని శ్రీ రాయండి. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు ఆయాంతు దేవ పూజార్థం. ఆ కలశంలో ఉన్న తమలపాకును తీసుకొని మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పూజా ద్రవ్యాల మీద చల్లండి. కలశోదికైన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం గణపతి స్వామి మీద చల్లండి. దేవం సంప్రోక్ష్య ఆత్మానంద సంప్రోక్ష్య మీ మీద మీ ఆడవారి మీద చల్లండి. గణానాం త్వా గణపతి భవామహే కవిం కవీనామపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనం. రెండు నక్షత్రాలు గణపతి స్వామి దగ్గర వేయండి. శ్రీ మహాగణాధిపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఆ తమలపాకు తీసుకొని స్వామివారి మీద బోర్లగా పెట్టి ఉంచండి. కలశంలో ఉన్న తమలపాకు తీసుకొని గణపతి స్వామి మీద బోర్లగా పెట్టి ఉంచండి. అసలు నీటే పునః తస్మా సుజక్ష పునః ప్రాణమిహనో దేహి భోగం జీవపశ్యేమ సూర్యముచ్చరంతమనుమతే మృళయానస్వస్తి అమృతం why ప్రాణామృతమాప ప్రాణానేవ యథాస్థానమపహ్వయతే. మరలా తమలపాకు కలశంలో పెట్టేసేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. 5 సార్లుగా అక్షతలు వేయండి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరార్మ కలశచక్రాబ్జపాశోత్పలా యగ్రస్వ విషాణరత్న కలశప్రోద్గరాంభోరుహ ధ్యేయో వల్లభయా సపద్మకరయా శిష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థత వక్షపణి వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆ పుష్పాల స్వామి దగ్గర వేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహనం 5 సార్లుగా నీళ్ళ చుక్కలు తీసుకోండి. తమలపాకు తీసుకోండి. విడివిడిగా 5 సార్లు ఆ చుక్కల్ని స్వామివారికి సమర్పణ చేస్తుండండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహనం సమర్పయామి. నవరత్న సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రోక్షణ స్నానం సమర్పయామి. ఆ వస్త్రాన్ని తాకి ఉంచండి. శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. 2 అక్షతలు వేయండి. యజ్ఞోపవీత ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్య శ్రీ చందనం. ఒక పుష్పం తీసుకొని ఆ మీ దగ్గర గంధం ఉంటే గంధంలో, లేదంటే పసుపు ఉంటే పసుపులో, అది కూడా లేదంటే కుంకుమ ఉంటే కుంకుమలో అద్ది స్వామి దగ్గర పెట్టే శ్రీ చందనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. ఆ పుష్పం పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఆడవారు పుష్పములతో, మగవారు అక్షతలతో 16 సార్లు గణపతయ నమః అంటూ పూజ చేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః. అగరబత్తులు తీసుకోండి.
ధూపం సమర్పణ చేయండి. వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సుసంయుతః ఆగ్రయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యత. ధూపమాఘ్రాపయామి. ఆఘ్రాపణ చేయండి, చేయి చూపించండి. ధూపమాఘ్రాపయామి. చాలు, మరలా సాయికి ఇచ్చేసేయండి. ప్రత్యక్ష దీపం అది ఇచ్చేసిన తర్వాత అమ్మ అక్కడి నుంచి అఖండానికి నమస్కారం చేసుకోండి. కనపడకపోతే మీ మనస్సులో భావన చేసి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రత్యక్ష అఖండ దీపం దర్శయామి. ఆ తర్వాత 2 చుక్కలు ఆ పండ్ల మీద నీళ్ళు వేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్న్యై నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్న్యై నమః. ఓం భీమస్య దేవస్య పత్న్యై నమో దేవస్య పత్న్యై నమః. ఓం బాలా త్రిపుర సుందర్యై నమః. ఓం గాయత్ర్యై నమః. ఓం అన్నపూర్ణాయై నమః. ఓం కాత్యాయిన్యై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం లలితా త్రిపుర సుందర్యై నమః. ఓం మహాచండీదేవ్యై నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం మహాదుర్గాయై నమః. ఓం మహిషాసురమర్దిన్యై నమః. ఓం శ్రీ రాజరాజేశ్వర్యై నమః. శ్రీమాత్రే నమః. చెప్పండి. శ్రీ మహిషాసుర మర్దిని దేవతాయై నమః. శతనామ కుంకుమ అర్చన శ్రీ మహిషాసురమర్దినీ దేవ్యై నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షత సహిత కుంకుమాని సమర్పయామి. సన్నయ్య మేళం పెట్టండి, నిప్పులు తీసుకురండి. అమ్మ అక్కడ పుష్పములు పెట్టుంటే తీసుకోండి అమ్మ, పుష్పములు మీరే తీసుకోండి, తలలో పెట్టుకోండి. పుష్పములు గాజులు తీసుకోండి. కుంకుమ ఒకటి పంపించండి.
అయిపోయినాయి ఆట? అయిపోయినాయి ఆట?
మళ్ళీ వాళ్ళకున్నాయి.
వాళ్ళకా?
మాతా మహారాజ్ఞీ గోం ప్రజామే గోపాయ అమృతత్వాయ జీవసే జాతాంజ విశ్యమానాంజ అమృతే సత్యే ప్రతిష్ఠితాం అధర్వవిదుం మే గోక్షగుశ్చ పశూన్ మే గోపాయ పుష్పదః అష్టాశభాశ్చ ఇహాగ్నే ఏతైకసభా ఆసురాः సప్రసభాం మే గోపాయ ఏతసభ్యాः సభాసదः తానింద్రియాపదः కురు గిరా విదుః మాతా మహారాజ్ఞీకు అమ్మనగన్నమ్మకు ఆదిపరాశక్తికి జయ దుర్గా జయ భవానీ జయ దుర్గా. మంత్రపుష్పం ఆద్యముదాస.
శక్రః ప్రవిద్వాన్ ప్రతిభశ్చతస్రः తమేవం విద్వానమృతం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి భవతి. అసౌ వై తమన్నపామాయతనం ఆయతనవాన్ భవతి. యో పశ్యతవద ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అముష్యతవద ఆరాభ్యాం పూజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి. దేవి పరిపూర్ణం గస్తుతే అనయాద్య సర్వం శ్రీ మహాకనకదుర్గా దేవతా సురవర్ధిని దేవతా పాదచరణారవిందార్పితమస్తు. సర్వం శ్రీ ఏతత్ఫలం శ్రీ కృష్ణార్పణమస్తు. ప్రథమానం.
నిన్న డబ్బుల పొద్దు డబ్బుల ఆయుష్య వస్తువులు ఆరు అచ్చింది అమ్మ ఏమంటా ఏమంటా ఓం శతమానం భవతి. పుస్తకాలు శివరంగం శివరంగం. రెండో చీర జవాజి విజయలక్ష్మి వాళ్ళు రావాలి.
ఇటు తిరగమను.
సపోర్ట్ చెప్పు. నమస్కారం నమస్కారం. 10 దాకా రైలు లేకపోతే ఇంటికి వస్తా. మీరు నాకు లేదు లేదు రావణ భవాని
ఇటు తిరగండి అమ్మా, ఇటు తిరగ.
ఆయుష్ వస్తు ఆరోగ్య
మీ అదే చెప్పాలి.
వెరీ గుడ్. అట్లా ఇవ్వాలి.
అమ్మాయి.
దీర్ఘమాయు సకల సరస్వతీ కటాక్ష సిద్ధిరస్తు. నరేష్ లక్ష్మీ కటాక్ష సకల మంచి చదువుకోరా.
తాంబూల చరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్వామి చిన్నగా తిప్పుతూ ఉండండి. సమ్రాజంచ విరాజంచాభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖేతయా మాసకం సృజామసి. అది వాళ్ళకి శ్రీ మహాగణాధిపతయే నమః. హిరణ్యగర్భగర్భస్తం హేమ బీజం విభావసోః అనంతం ప్రయచ్చమే. సర్వవేదాంతవేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాన్మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమః. జై బోలో గణేష్ మహారాజ్ की జై. సిద్ధి వినాయక మూర్తి की జై. నామాని పఠే శృణుయాద్ విద్యార్థే వివాహే ప్రవేశే మీ మనస్సులోనే ప్రదక్షిణ చేసినట్లుగా భావన చేస్తూ ఉండండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. అక్షతలు వేసేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వోపచారాన్ సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా ఏవ పరిపూర్ణమస్తు. శ్రీ మహాగణాధిపతి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మిగిలిన దాంట్లో వేసేసేయండి. శ్రీ మహాగణాస్తు సంపూర్ణ ఆరోగ్యమస్తు. ఆ ప్లేట్ మొత్తం కూడా కొంచెం పైకి ఎత్తి కింద పెట్టేసేయండి. యత్ యజ్ఞేన యజ్ఞమయ్యంత దేవాస్తాన ధర్మాన్ని ప్రథమాన్యాసన్ దేవనాకం మహిమానస్య దేవత పూర్వే సాధ్యాసంతి దేవనాధిపతయే నమః. యథాస్థానం ప్రవేశయామి. ఆ చెంబులు వాటర్ గ్లాసులు వెనక్కి పెట్టేసేయండి. ఆ పాత్ర సాయి ఇచ్చేసి పూర్వోక్తేవం విశేషణ విశిష్టాయాం అంటూ ఉండాలి. ఓం ప్రథమం శైలపుత్రీ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చ నవదుర్గాః ప్రతిష్ఠితాః. దేవతాభ్యో నమః. దివ్య పాదారవిందయోః పాద్యాధిష్టాన దేవతాభ్యో నమః. ప్రోక్ష శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నవదుర్గాధిష్టాన దేవతాభ్యో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. సమర్పయామి. నవదుర్గాధిష్టాన దేవతాభ్యో నమః. ఆభరణాన్ని సమర్పయామి. నవదుర్గాధిష్టాన దేవతాభ్యో నమః. దివ్యశ్రీయై నమః. ఓం కూష్మాండ దుర్గాయై నమః. ఓం స్కందమాతాయై నమః. ఓం కాత్యాయిన్యై నమః. ఓం బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః. ఓం మహాలక్ష్మీ దేవ్యై నమః. నమః భవస్య దేవస్య పత్న్యై నమః. సర్వస్య దేవస్య పత్న్యై నమః. ఈశానస్య దేవస్య పత్న్యై నమః. పశు ధూపమాగ్రాపణం. కొబ్బరికాయలు తెచ్చే వాళ్ళు ఉంటే కొబ్బరికాయలు కొట్టండి.
ఇవైతే తెలుసు. ఇప్పుడు వచ్చిండు మన.
ఎంతుందిగా?